హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు నేను చేసినటువంటి లైట్ వెయిట్ రింగ్స్ అండి, ఫ్యాన్సీ రింగ్స్. ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి డిజైన్స్. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ట్రెండింగ్లో ఉన్నటువంటి డిజైన్స్, చాలా లైట్ వెయిట్లో చాలా మంచి మోడల్స్ అండి. నేను ఇప్పుడు ఒక్కొక్క రింగ్ మీకు నేను చూపిస్తాను, దాన్ని వెయిట్ ఎంత కూడా చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ప్రైస్ మాత్రం అడగకండి, ఎందుకంటే ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క ఒక్కొక్క లెక్కతో వాళ్ళు ప్రైస్ చెప్పుకోవడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కామె ప్రైస్ కావాలనుకుంటే నన్ను కామెంట్లో అడగండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇవ్వగలను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మనము వీడియోలోకి వెళ్ళే ముందు ఇది వచ్చేసి మనకి మోల్డింగ్ రింగ్ అండి. ఇది మధ్యలో మనకి పింక్ స్టోన్ ఇవ్వడం జరిగింది, చుట్టూ వైట్ స్టోన్ ఇవ్వడం జరిగింది. మనకి గోల్డ్కి గోల్డ్ రింగ్కి ఏమాత్రం తీసిపోకుండా సేమ్ సేమ్ ఫినిషింగ్తో మనకి వెండి రింగ్స్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దీని వెయిట్ ఎంత అంటే మనకి చూపిస్తాను ఒకసారి. కేవలం మనకు వన్ పాయింట్ ఎయిట్ అంటే రెండు గ్రాములు అండి. కేవలం రెండు గ్రాములు మనకి ఈ రింగు చేయడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఇలాంటి రింగ్స్ మేము వెయిట్తో ఇవ్వడంటే మాకు గిట్టుబాటు కాదండి. ఇది మేము పీస్ లాగా చేసి అమ్ముతాము, పీస్ కింద అని చెప్పేసి అమ్మడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు రెండు గ్రాములకి మనం వెండి ధర కట్టి ఇవ్వడం వల్ల ఏంటంటే మాకు పడతలు అనేది పడదు. సో మేము వీటిని పీస్ లాగా చేసి అమ్మడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి ఇది ఒక మోడలు. ఇది కూడా మధ్యలో పింక్ స్టోన్ ఇవ్వడం జరిగింది, చుట్టూ వైట్ స్టోన్స్ ఇవ్వడం జరిగింది. ఇది బాగుంటుందండి. ఇది టూ ఇన్ వన్, అమ్మాయిలు పెట్టుకోవచ్చు, అబ్బాయిలు కూడా పెట్టుకోవచ్చు. మనకి ఫుల్ వైట్ స్టోన్స్ ఇవ్వడం జరిగింది, చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి మీరు రింగ్. అసలు మనకి మధ్యలో అన్ని వైట్ స్టోన్స్ రావడం జరిగింది. దీని వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్ అండి, నేను చూపిస్తాను మీకు. కేవలం టూ పాయింట్ సెవెన్ అంటే మూడు గ్రాములు మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, మనకు లైట్ వెయిట్లో చాలా గ్రాండ్గా కనిపించే రింగ్స్ అండి ఇవన్నీ కూడా.
సో మనకి ఇంకొకటి ఇదే మోడల్లో అదే లైట్ వెయిట్లో మనకి ఇక్కడ బ్లూ స్టోన్స్ ఇవ్వడం జరిగింది, ప్లస్ వైట్ స్టోన్స్ ఇవ్వడం జరిగింది. ఒక్క నిమిషం, ఇక్కడ మనకి blue stones and white stones. ఇది వచ్చేసి మనకి చైన్ మోడల్లో కనిపిస్తుంది కదా మీకు రింగ్. ఇది నేను ఇవైతే చాలా సేల్ చేశానండి, చాలామంది తీసుకెళ్ళారు నా దగ్గర రింగ్స్ ఇవి. మనకి చాలా లైట్ వెయిట్లో చాలా గ్రాండ్ లుక్ కనిపిస్తుందండి. ఇది కూడా సేమ్ చైన్ మోడల్. ఒక ఒక కడి వచ్చేసి ప్లెయిన్గా వచ్చింది, ఒక కడి వచ్చేసి స్టోన్స్ వచ్చాయి. నా దగ్గర ఈ Silver మోడల్ చూసి గోల్డ్లో చేయించుకొని వెళ్ళారండి ఈ రింగ్స్, ఇలాంటి మోడల్ రింగ్స్. ఇలా నా దగ్గర వచ్చేసి చాలా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇవన్నీ ఒక్కొక్క రింగ్ చూపించుకుంటూ పెట్టాలంటే మనకి వీడియో చాలా లాంగ్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఈ రింగ్స్ నచ్చి మీరు రావాలనుకుంటే నా షాప్కు రావచ్చు ఫ్రెండ్స్. నేను లొకేషన్ పెడతాను. చాలామంది అడుగుతున్నారు ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో, చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, కానీ వాళ్ళు లాంగ్ ఉండడం వల్ల నేను వాళ్ళకి నేను డెలివరీ చేయలేకపోతున్నాను. కొంతమంది ఫీల్ అయ్యారు ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ కొంతమంది. మామూలుగా దగ్గరలో జీడిమెట్లకి దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే నేను ఎలాగైనా డెలివరీ చేయడానికి మనకి అవకాశం ఉంటుంది, కానీ మరీ చాలా లాంగ్ నుంచి మెసేజ్ పెట్టడం జరుగుతుంది. ఇలా చాలా మోడల్స్ ఉన్నాయండి, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నేను అందరినీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి. అలాగే కామెంట్లో మీరు నన్ను ఏదైనా అడగచ్చు ఫ్రెండ్స్, మీ డౌట్ ఉంటే నేను తప్పకుండా మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. నేను ఇంకా వేరే మోడల్స్ కూడా నేను మోల్డింగ్కి ఇవ్వడం జరిగింది. అవన్నీ ఫినిషింగ్ అయిపోయిన తర్వాత ఫినిషింగ్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను ఆ రింగ్స్ మోడల్స్ కూడా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.